I'm sorry, please forgive me, thank you, I love you. నాకు కావాలి, నా హార్ట్ చాలా హ్యాపీగా ఉంది. I want churn more.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Thank you, I love you అండి. చెప్పండి చెప్పండి చెప్పండి. అయ్యే భార్గవి గారు, అసలు మీరంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? ఈసారి మీ హస్బెండ్ని కూడా చూస్తున్నాను నేను, ఇంకా హ్యాపీగా ఉన్నాను. ఎస్ ఎస్ చెప్పండి.
మా ఇంట్లో మొత్తం ఇంకా ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఇదే నడుస్తుంది మేడం.
అయ్యో, మీకు కలర్ కర్టెన్స్ చూస్తేనే అర్థమైపోతుంది. ఎస్ చెప్పండి.
మ్యామ్, నేను యాక్చువల్లీ లాస్ట్ టైం చేసినప్పుడు కూడా మిరాకిల్ చూసాను నేను, అమ్మ కోసం చెప్పాను మీకు.
మీరు ఎన్ని రిజల్ట్స్ చెప్పారు, ఎన్ని రిజల్ట్స్ షేర్ చేశారు? మీరు నాకు గుర్తు, ఎందుకంటే నేను చెప్పాను మా తోటికోడలు ఉషాలాగా ఉంటారు మీరు అని. ఇంకా నేను మర్చిపోతాను మిమ్మల్ని.
అవునవును,
Yes.
thank you ma'am. అమ్మకి 3-4 టైమ్స్ కింద పడి కూడా అమ్మకు hooponopono చేశాను, ఇంట్లో హీల్ చేశాను నేను. చాలా అసలు స్టిక్ లేకుండా తన పని తను చేసుకుంటూ హ్యాపీగా నడవగలుగుతుంది.
Amazing, amazing,
ఇంట్లో ఇంకా చిన్న చిన్న వాటికి అత్తయ్యకి చేస్తుంటాను, మా అత్తయ్య గారికి. ఇంకా మా పిల్లలైతే ఇంకా అస్సలు ఇక కంటిన్యూ చేస్తూనే ఉంటారు. డైలీ క్రియేషన్ రాసుకోవడము, hooponopono చేసుకోవడము, ఎవ్రీ ఎగ్జామ్ కి hooponopono చేసుకోవడం, ఎవ్రీ థింగ్ కి hooponopono చేసుకోవడం.
లవ్లీ, లవ్లీ అండి. Super super super. So happy.
ఇంకా పిల్లలైతే ఇద్దరు క్లాస్ టాపర్స్ ఇద్దరు. ఇంకా మా పెద్ద పాప అయితే హెల్త్ కోసం అని చెప్పేసి తనకి టాన్సిల్స్ అడినాయిడ్స్ ప్రాబ్లం ఉంది. అది 21 డేస్ మీరు 2 గ్లాసెస్ the చెప్పారు కదా మేడం, షిఫ్ట్ చేసి వాటర్, అది ఇంకొక స్టిక్కర్ 21 అట్లా అతికిచ్చేసేయాలి, డైలీ చూడాలి.
I know, I know.
అది చేపించాను.
Oh
లాస్ట్ 21st day రోజు తను మెచ్యూర్ అయింది.
wonderful.
ఇంకా తన హెల్త్ ఇష్యూస్ చాలా క్లియర్ అయిపోయినాయి. ఇంకా తర్వాత స్విష్ టెక్నిక్ చాలా బాగా వర్కౌట్ అయింది.
మీరు ఫస్ట్ టైం చక్ర క్లాస్కి రావడం?
అవును మ్యామ్, చాలా బాగుంది మ్యామ్, అద్భుతం అసలు. నాకు ఎంత ఇష్టం ఉందో ఈ చక్రా హీలింగ్ లో జాయిన్ అవ్వాలని, అసలు చాలా ఇష్టంగా చాలా. ఇంకా నేను మొన్న మెయిన్ మిరాకిల్ చెప్తాను మేడం. మొన్న కుక్కర్ బ్లాస్ట్ అయింది మ్యామ్ ఇంట్లో.
Okay okay, yeah.
మొత్తం రైస్ అంతా చిట్లింది. అసలు అత్తే ఉంది అక్కడ, తనకేమన్నా అవుతుందని పరిగెత్తాను, మొత్తం పడిపోయాను మేడం, ఇట్లా కింద పడిపోయాను మొత్తం. వెంటనే మా హస్బెండ్ లే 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 అన్నారు. నా చేతులకు మొత్తం రైస్ ఉంది, ఎక్కడ తను జారి పడతారనేసి నేను ఇంకా మాట్లాడట్లేదు. నేను hooponopono స్టార్ట్ చేసి నేను యూనివర్స్ కి కనెక్ట్ అయ్యాను. నాకేమైతుంది, ఏం కాదు, నేను 1 year 2 years బేబీని కాదు, ఏమీ లేదు, నేను ఫుల్ నేను లేవగలుగుతాను అనేసి అసలు పట్టుకోకుండా ఒక 3-4 మినిట్స్ పట్టుకోకుండా లేచా, మామూలుగా తిరుగుతున్నా, మామూలుగా చేస్తున్నా. అసలు ఆ పొజిషన్ లో ఎవరైనా పడితే మాత్రం అవుట్ మేడం, అంత ఘోరమైన సిచ్యువేషన్ లో పడ్డాను. కానీ నాకు hooponopono నన్ను యూనివర్స్ కి కనెక్ట్ అయిపోయి నేను సేవ్ చేసింది నన్ను.
మీ ఈరోజు నేను కుక్కర్ అని చెప్పాను చూసారండి, కుక్కర్ బ్లాస్ట్.
అవును మ్యామ్.
మనలో ఉన్న హార్ట్ అటాక్ ఆపుతుందండి. అది ఆగింది అంటే ఒక ఘోరం జరగకుండా ఆగిపోతుంది. సో ఇండికేషన్ వెరీ గుడ్ అండి, గుడ్ గుడ్ థింగ్, అది తప్పు కాదు.
డైలీ డైలీ మార్నింగ్ వెళ్ళగానే ఫస్ట్ కిచెన్ స్టవ్ కి హోపోనోపోనో చేసుకుంటాను, కుక్కర్స్ కి, ఫ్రిడ్జ్ కి, ఎవ్రీ ఐటమ్ కి నేను హోపోనోపోనో చేసుకుంటాను మేడం లేవగానే అసలు.
వండర్ఫుల్ అండి. సో మీరు పెద్ద పెద్ద మిరకల్ చేసినట్టే మీరు చెప్తున్నారు.
అంతే ma'am.
I'm not 2 year old, I'm not 3 year old. That is the only thing అండి మనం వర్క్ చేయాలి. అండ్ మెయిన్
ఇంట్లో వీళ్ళు అసలు అందరు భయపడ్డారు మేడం, అందరూ భయపడ్డారు. అత్తయ్య వాళ్ళు
ఆ స్పాట్ లో మీకు వచ్చింది చూసారా, ఆ స్పాట్ లో మీకు ఆ థాట్ వచ్చింది చూసారా, that is
ఆ స్పాట్ లో అసలు ఆ స్పాట్ లో విత్ ఇన్ 1 సెకండ్ మేము నేను స్టార్ట్ చేశాను. యూనివర్స్ కి కనెక్ట్ అయ్యాను, నాకు యూనివర్స్ తోడుంది, నాకేమవుతుంది, నేను 1 year old బేబీని కాదు, అసలు ఏవి నాకు ఏమి ఏ ప్రాబ్లం కాదు, అసలు ఏముంది నాకు, నేను లేచేస్తానని ఈయన చెప్తూనే ఉన్నా. ఈయన భయపడుతున్నారు, చాలా టెన్షన్ పడ్డారు అసలు.
I know, no, I know.
అదైతే పెద్ద
రిజల్ట్ ఉందా? రిజల్ట్ ఇందాక మన మాధవి గారు చెప్పారు చిన్నదని చెప్పారు, కానీ చాలా పెద్దదే చెప్పారు, కొంచెం చిన్నది చెప్పలేదు, చాలా పెద్ద. ఎస్ మీరు చెప్పండి. ఎస్ చందనారెడ్డి గారు, ఏంటది, ఏం result?
Ma'am, it's not an result ma'am, it's experience ma'am. ఇప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఓకే చెప్పండి చెప్పండి.
At first I'm sorry, please forgive me, thank you, love you ma'am. ఈ హార్ట్ చక్ర మెడిటేషన్ చేసేటప్పుడు these two fingers ma'am, మన హార్ట్ ఎలా కొట్టుకుంటుందో కంటిన్యూస్ గా మ్యామ్, మీన్స్ నేను చెప్పలేను, ఎక్స్ప్రెస్ చెయ్యలేను మ్యామ్ అసలు. కంటిన్యూస్ అది అలా కొట్టుకుంటూ ఉంది, కొట్టుకుంటూ ఉంది. మీరు స్టాప్ చేసాక కూడా అది మెడిటేషన్ ఇంకా vibration I can feel it కొంచెం ఒక ఫ్యూ సెకండ్స్ వరకు. సో మ్యామ్, ఇన్ని డేస్ లో మ్యామ్ ఫస్ట్ టైం నేను అసలు ఈ చక్రాలో ఇంత ఇదిగా నేను
గూస్ బంప్స్ వస్తున్నాయి when you are speaking truth, నాకు ఇమీడియట్ గూస్ బంప్స్ వస్తాయి.
Yes ma'am.
అది నా indication. I can make, I mean నేను వినగలుగుతాను మనిషి ఫీలింగ్ అంతా.
Literal ma'am,
Connected.
these places కదా, హార్ట్ ఎలా మనది కొట్టుకుంటుంది lub dub lub dub.
Hands is nothing but our heart extension parts అంతే, మజిల్, nerve.
ఇంత ఇదిగా అసలు ఓపెన్ అవుతుందా ఈ రోజు నేను ఎక్స్పీరియన్స్ చేశాను ma'am. <chuckles> Thank you so
Love you, continue maintain చేయండి అంతే.
much.
Love you, love you so much, beautiful.
<chuckles>
Yes అండి, రిజల్ట్స్ అంటే రిజల్ట్సే కాదు, ఎక్స్పీరియన్స్ కూడా result. Experience is the next moment, రెల్మ్లోకి వేరే దాంట్లోకి వెళ్ళిపోయాం. ఎస్ అండి, నాగవసుధ గారు ఏమన్నా చెప్పాలా మీరు? ఏంటిది? ఎస్ చెప్పండి. క్వశ్చన్ అయితే నేను సండేకి చెప్తానండి, ఎందుకని మనకంత టైం. యా చెప్పండి.
డౌట్స్ ఏం లేవు. మీరు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టి చెప్తున్నారు కదా మేడం, ఇంక డౌట్స్ ఏముంటాయి?
ఓకే that ఇది నాకు కావాలి. ఎస్ బ్యూటిఫుల్, నాకు అందరికీ అర్థం కావాలి, నా క్లాస్ వాళ్ళందరికీ. ఎస్ చెప్పండి. <laughs>
ఆన్లైన్ hooponopono చేసుకుంటే ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఏమైనా మనకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఫేస్ ఇదవుతాం. కుక్కర్ గురించి చెప్పారు కదా మేడం, అలా నాకు బేసిక్ క్లాసెస్ నుంచి 5 ప్రాబ్లమ్స్ మేడం, చాలా పెద్ద పెద్దవే నాకు కొంచెంగా తప్పిపోయింది మాట. అది చాలా నేను మాత్రం బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. అప్పుడు అందరూ ప్రాబ్లం అంటే నేను కొత్తగా ఇల్లు మారా, ఒక 4-5 మంత్స్ అవుతుంది.
దేవుడి.
ఒకవేళ ఇంట్లో అన్న ప్రాబ్లం ఉందేమో ఇల్లు మారిపోయింది అని చెప్పారు.
Okay.
అవేంటో చెప్తాను మేడం.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే దీపావళి రోజు మా హస్బెండ్ పాప చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నారు. నేను కింద ఉండి ఫోటో తీద్దామని కింద నుంచున్నాను.
Okay.
అది అంటే దొల్లుకుంటూ కిందకు వచ్చేసింది. అది దొల్లడం నేను చూసాను మేడం.
Okay.
ఎత్తుకుంటున్నా, ఎక్కడికి పడిపోయింది, ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది. అదేంటంటే నా శారీలో దూరిపోయింది. దూరిపోయి అది వెలుగుంది కదా మేడం, అదంతా కాళ్ళ దగ్గర ఊదేసింది. అది నాకు అసలు తెలియడం కూడా తెలియలా, నొప్పి తెలియలా, మంట తెలియలా, కానీ శారీ అంటుకుపోయింది. మోకాళ్ళ వరకు శారీ కాలిపోయిందంట. నాకు ఆ అంటుకోవడం తెలియలేదు మేడం. మా హస్బెండ్ ఎదురుకుండా గబగబా పరిగెత్తుకొచ్చి వచ్చి వచ్చి అని గబగబా శారీని ఆపుతున్నారు.
ఇలా.
మంటని అప్పుడు నాకు అప్పుడు కాలుకి మంట కొంత సెగలాగా అంటే కాలు తీసుకుంటే ఇంత వరకు ఇంత మన్నాన అంటుకుపోయింది మేడం. అది
ఓహ్!
అదంతా ఇట్లా కొట్టేసింది కాలుకి. సరే నేను గబ అది మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం మ్యామ్.
ఓకే. ఓకే. ఓకే.
అయితే గబగబా క్లీన్ చేసేసి నా దగ్గర డప్టోవేట్ ఆయింట్మెంట్ ఉంటే నేను అది రాసుకున్నాను. అది కొంచెం పెయిన్ అనిపించింది, కానీ ఆన్గోయింగ్ నేను అనుకుంటానే ఉన్నా, hooponopono చేసుకుంటానే ఉన్నా.
ఓకే అండి. ఆ! Look at that. ఆహా!
ఉందన్నారు పేరెంట్స్ అని చెప్తే అలాగే వెళ్ళిపోయాను. మళ్ళీ శారీ మార్చుకుని తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను మేడం. అది అయిపోయింది.
ఓకే. వావ్! ఆహా! మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి.
లేదు.
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. ఎందుకో? ఆ!
ఇప్పుడు వినిపిస్తుందా మ్యామ్?
యెస్. యెస్. వినిపిస్తుంది. చెప్పండి. ఆ!
10 డేస్ వరకు అసలు అది ఏమీ కాలేదు మేడం. అది మాడిపోయింది, బాగానే ఇదైంది. 10 డేస్ నుంచి ఫస్ట్ ఫామ్ అయింది.
ఎక్సలెంట్.
అది కూడా ఎందుకని మీరు అంటారు కదా మనం ఏది ఆలోచిస్తే అదే వస్తుంది అని.
ఆ!
అట్లా నాకు నేను కొంచెం జీడిపప్పును నాకు తెలియకుండా వేరుశనగ పప్పు తినేసా. ఆ తిన్న దగ్గర నుంచి మైండ్లో ఒక ఫీలింగ్, అమ్మో తినేసాను తెలియకుండా ఫస్ట్ వచ్చేస్తుందేమో అని
ఓకే. ఆ! మనం ఏదనుకున్నా తదాస్తు వస్తుందంటే వస్తుంది.
కదా నాకు రాదు అనుకున్నా మేడం.
హ్మ్.
సరే 10 డేస్ అది బాగా ఫస్ట్ ఫామ్ అయిపోయింది.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను చెప్పాను మేడం, ఇట్లా ఇట్లా తిన్నాను ఏంటంటే తిండి వల్ల కాదమ్మా, నువ్వు రాసిన ఆయింట్మెంట్ 3 days 3 times రోజుకి రాస్తానే ఉన్నా మేడం.
ఓకే అండి.
అయితే అది అప్పుడు డాక్టర్ గారు చెప్పారు దాంట్లో స్టెరాయిడ్స్ ఉన్నాయేమో ఆయింట్మెంట్స్లో, అందుకని నీకు లోపల ఇన్ఫెక్షన్ వచ్చింది అని ఆయన మెడిసిన్ ఇచ్చారు.
ఓకే.
అయిపోయింది మేడం.
ఓకే అండి.
అయితే తర్వాత ఇది జరిగిన ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన నెక్స్ట్ డే 10 days తర్వాత కొబ్బరి చిప్ప తీస్తాం కదా మేడం, పచ్చడి చేద్దామని మార్నింగ్ కొబ్బరి చిప్ప ఇలా ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి నేను అలాగే తీస్తా చాకుతోటి ఇట్లా తీసి, అదేమైంది చాకు ఇలా వచ్చి కరెక్ట్గా ఈ ర్యాక్ ఉంటుంది కదా మేడం, ఈ మధ్యలో గుచ్చు, అది కొంచెం ఇలా గుచ్చుకుంది.
Right. Yes. Right. Oh!
నాకు తెలియలేదు మేడం అది. అంటే నేను ఎప్పుడు నాకు లోపల hooponopono చేసుకుంటానే ఉంటా, ఆన్లైన్ ఏం పని చేసుకున్నా నేను చేసుకుంటానే ఉంటా.
Right. Right. Right.
నాకు గుచ్చుకుపోయింది. అదేంటి వాటర్ బ్లడ్ ఏమో వాటర్లో ఫ్లో అయిపోతుంది, నాకు తెలియలేదండి. చిప్ప పడిపోయేసరికి నేను కింద ఎత్తుకుంటున్నా ఎక్కడ పడిందా అని. ఆ ఎత్తుకునేసరికి పైన ఇలా తీసుకుని పైకి లేసేసరికి అదంతా రెడ్గా బ్లడ్ ఇదైపోయింది.
ఆ!
ఏంటిది అని నాకు బ్లడ్ వస్తుందని కూడా ఐడియా రాలా. అప్పుడు సరే వెంటనే ఒక ట్యాప్ కింద పెట్టి దాన్ని ఇలా ప్రెస్ చేసా.
హ్మ్.
ప్రెస్ చేసేసరికి నేను చూస్తా ఉన్నా ఈ పార్ట్ ఇవంతా బ్లాక్గా అయిపోయి ఇలా లావుగా వాసిపోయింది మేడం.
ఓకే. అండి.
అయితే
హ్మ్.
వెంటనే మళ్ళా ఆ రోజు మార్నింగ్ వెంటనే హాస్పిటల్ ఎప్పుడు తీస్తారో చూసి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అయితే ఆయన చాలా ప్రమాదం తప్పిందమ్మా అని చెప్పి నరవ కట్ అయిపోయేది, కొంచెంలో తప్పింది నీకు అని ఆయన ఇంజక్షన్ అయితే అదైపోయింది.
హ్మ్. Right. Right.
ఈ కుక్కర్ పేలిందన్న చూసారు ఇందాక, అదే సేమ్ ద్వారా ఆ కుక్కర్ని నేను కుక్కర్ పెట్టి పప్పు అన్నం పెట్టి నేను అక్కడ పని చేసుకుంటున్నాను. అది విజిల్ రాలేదు కానీ టాప్ అని సౌండ్ వచ్చి పేలిపోతే సౌండ్ వస్తుంది కదా మేడం, కానీ చాలా టాప్ అని సౌండ్ వచ్చి బతుమని ఇది వచ్చేసింది. నేను వాటర్ పోయిందేమో అని చూసాను మేడం, వాటర్ పోలే ఏం లేదు, అంతా బాగుంది. అది అంతా చల్లగా అయిపోయి ఓపెన్ చేసి చూస్తే ఆ లోపల ఈ గ్యాస్ కట్ ఉంటుంది కదా మేడం, అది ఇంత ముక్క ఇదైపోయింది. ఆ చిన్న ప్రమాదంతో నన్ను తప్పిస్తుందని నేను అనుకున్నా మేడం. అంటే నాకు Online open పోన్ చేసుకోవడం వల్ల.
Yes. Yes.
తర్వాత fourth
So yeah! ఆ! చెప్పండి.
డోర్ మ్యాట్ మీద కాలు వేసాం మేడం. అది ఎప్పుడు వెళ్తాం అదే స్క్రీన్ మీద, దాని నుంచి బయట ఒక కాలు బయట ఉండిపోయింది, ఒక కాలు లోపల ఉండిపోయింది. ఇలా జర్రం జారిపోయింది మేడం. జారిపోయి ఆ లోపల మొత్తం వెయిట్ అంతా కుడికాలు ఇలా బెండ్ అయిపోయి కుడికాలు మీద ఉన్నా.
Right. Right. Right.
ఇంకా అయిపోయింది, చాలా భయం వేస్తుంది.
Right.
వెంటనే కాదు కాదని వెంటనే నేను hooponopono చేసుకుంటానే ఉన్నా. మా హస్బెండ్ కూడా కంగారు పడ్డారు, అమ్మో ఏమైపోయింది, గబగబా ఆయింట్మెంట్ తెచ్చి రాకన్నీ చేశారు. కానీ ఏం కాలేదు, నేను మళ్ళీ కింద కూర్చున్నాను, స్టెప్స్ ఎక్కి.
క్వాంటమ్ జంప్ చేస్తుంటే ఇక్కడ హార్ట్ నుండి త్రోట్ వరకు మొత్తం వైబ్రేట్ వస్తుంది madam.
హుహు. Excellent! Beautiful! Amazing! Look at that.
ప్రతిరోజు చేస్తున్నాను మేడం. అయితే హెల్త్ అండ్ రిలేషన్షిప్ నుండి నేను చేస్తున్నాను. కానీ మొన్న నుండి
Okay.
ప్రతిరోజు చేస్తున్నాను మేడం.
Very good, very good.
అప్పటి నుండి రోజు చూస్తుంటే నేను చెప్పాలనుకుంటున్నా కానీ ఇది చెప్తే ఏమనుకుంటారో అని చెప్పలేదు మేడం.
ఎన్ని ఎక్స్పీరియన్స్ చెప్పాల్సిందేనండి, గుడ్ ఆర్ బ్యాడ్ చెప్తూ ఉండాలి, అప్పుడే తెలుస్తుంది. ఏ లవ్
ప్రతి ప్రొద్దున లేచిన నుండి హోపోనోపోనో అసలు నా నోట్ల నుండి అసలు వెళ్ళనే వెళ్ళదండి.
వెళ్ళకూడదు.
నైట్ పడుకొని 12 అది క్రియేషన్ రాసి పడుకునేదాకా ఎప్పుడు మెలకువైనా I'm sorry please forgive me thank you love ఇదే మాట, అసలు వేరే థాటే ఉండదండి. అయితే ఒక్కటి మేడం, మా పిల్లలందరూ ముగ్గురు పిల్లలు కదా మేడం, నా కోడలు ఇది గిఫ్ట్ ఇచ్చింది madam.
Amazing. Look at that, gifts వచ్చేస్తున్నాయి. Yeah.
నిన్న మా బాబు ఈరోజు ఇవి ఇచ్చాడండి.
Wow, look at that, beautiful candles. Amazing.
తర్వాత మా పెద్ద పాప ఈ గోల్డ్ పెన్ అండ్ పెండ్యులమా అండి.
ఏంటి Look at that, look at that. Universe అన్ని ఇచ్చేస్తుంది పిల్లల ద్వారానే. తీసుకో మమ్మీ, వెళ్తావు షాప్స్ కి.
అవును. తర్వాత చిన్న పాప ఈ bottle madam, solar bottle
Look at that, universe మొత్తం తెచ్చిచ్చేసింది కదండి, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ.
మొత్తం తెచ్చిచ్చేసిందండి. అయితే ఒకటి మేడం, మా పాపలిద్దరిని హాస్పిటల్లో చూపిస్తుంటే మా డాక్టర్ అమ్మకి చెప్పానండి, నేను hooponopono వేసుకొని ఆమె కూడా చెప్పాను మేడం.
వెరీ గుడ్ చెప్పారు.
అయితే ఏమన్నదంటే ఆంటీ నీకు థైరాయిడ్ ఉంది కదా, ఆ థైరాయిడ్ తగ్గించుకోండి, నేను ఒక 100 మందిని నీకు ఇస్తా, హోపోనోపోనోలా జాయిన్ చేస్తా క్లాస్లో అని చెప్పింది. నేను ఖచ్చితంగా నా థైరాయిడ్ తగ్గించుకొని నేను చెప్తానరా డాక్టర్ అమ్మకి చెప్పాను. నేను తెచ్చుకుంటాను 100 మందిని అని చెప్పాను మేడం.
యా, ఎందుకు తెచ్చుకోరు, శుభ్రంగా తెచ్చుకుంటారు, బ్యూటిఫుల్ గా తెచ్చుకుంటారు కదా. అస్తు
అదే మేడం.
Beautiful, amazing, amazing.
Madam ఇవి రిజల్ట్స్ మేడం, నావి చిన్నవైనా నా రిజల్ట్స్ మేడం.
అసలు మీరు చిన్నవి ఎందుకు అనుకుంటారండి, మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, థింగ్స్ వస్తున్నాయి మీ దగ్గరికి, హ్యాపీనెస్ వస్తుంది, బాడీ మారుతుంది.
మేడం
That's not
ఇంకొకటి మేడం, మేము 4500 ఇట్లా కట్టి చేసాం కదా మేడం. ఇందాక చెప్పినట్టు మీకు 4 lakhs ఇచ్చినా అసలు మేము నేర్చుకోలేనిది ఇక్కడ మీ దగ్గర దొరుకుతుంది మేడం.
lovely,
మీరు ఒక దేవత మేడం మాకు.
lovely, lovely. Thank you very much. Thank you, love you. Yes, thank you for give me.
Sorry please for.
Sandeep garu ఏం చెప్పండి? I'm sorry, please forgive me, thank you, love you.
I'm sorry, please forgive me, thank you.
Thank you అండి, చెప్పండి.
యాక్చువల్లీ ఇందాక చందనారెడ్డి గారు చెప్పినట్టు నాకు కూడా ముద్ర వేసుకున్నప్పుడు గుండె హార్ట్ ఫింగర్స్ తోటి లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకున్నది.
Look at that.
కొట్టుకున్న తర్వాత యాక్చువల్గా ఆఫ్టర్ 2 minutes స్లీప్లోకి వెళ్ళిపోయాను, డీప్ స్లీప్ వెళ్ళిపోయి తర్వాత లేచాను అనమాట. అండ్ నేను మార్నింగ్ నుండి ఇంకా హై ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాను. మా ఆఫీస్లో కూడా వాళ్ళకి ఏమన్నా కావాలంటే నువ్వు పాజిటివ్లో ఉన్నావు, నాకు ఇది కావాలి, నువ్వు ఓకే అంటే అయిపోతుంది అని అలా వస్తున్నారు నా దగ్గరికి
అదే కావాలి మనకి.
Office.
See the God in you.
నువ్వు ఏ చెప్తున్నావు అది అది చెప్తుంటే అలా జరిగిపోతుంది. నీ నోటంతా నువ్వు నాకు ఇలా చెప్పంటే చెప్తున్నాను, అది అయిపోతుంది వెళ్ళాను.
Open చేసుకోగానే సందీప్ గారు, మీరు గాడ్ యొక్క ఫ్రీక్వెన్సీని తీసుకొని నడుస్తూ ఉంటారు అంతే.
అలా హై ఫ్రీక్వెన్సీలో ఉంది.
గాడ్ ఫ్రీక్వెన్సీని తీసుకొని నడుస్తారు అంతే. Ho'oponopono is nothing but God frequency. Clean చేసుకొని మన ఓల్డ్ సెల్ఫ్ని క్లీన్ చేసుకొని thank you, I love you, God సెల్ఫ్ని తీసుకుని వెళ్తూ ఉంటాం. అందుకనే మనకి ఏం చేసినా అది జరిగిపోతాయి.
Okay ma'am, thank you ma'am.
Amazing. Love you, love you so much. Yes అండి. శారద గారు, ఏంటి మీది? ఎంతమందిని అడిగి మిమ్మల్ని అడగకపోతే బాగోదు. ఏం తెచ్చారు?
I'm sorry, please forgive me madam. Thank you. I love you madam.
Love you so much. Yes చెప్పండి.
మీరు నిన్న క్లాస్ నేను మా అత్తయ్య వాళ్ళు వచ్చేతలకి వినలేదు మేడం. రికార్డింగ్ విన్నానండి.
చెప్పమంటారు
మీరు నాకు ఆ!
క్లాస్ చెప్పమంటారేమో అనుకుంటా.
కాదు.
చెప్పండి. Just kidding.
అయితే మీరు నార్త్ పోలార్ స్టార్‌కి కనెక్ట్ అయ్యారా అని చెప్పారు కదా మేడం. నేను మార్నింగ్ ఎళ్తూ, ఎళ్తూ అమ్మ బ్యాంక్ పని మీద లోన్‌కెళ్తున్నాను మేడం. ఇంతకు ముందు అదే బ్యాంక్‌కెళ్ళాము. మార్నింగ్ 10కెళ్తే 3:30 అలా అవుతుంది. అవి లేవు, ఇవి లేవు మొత్తం తెచ్చేతలకి. ఇవాళ మేడం పొద్దున్నే మెడిటేషన్ చేసేటప్పుడు నార్త్ పోలార్ స్టార్ చేసి, అమ్మ పెద్దది, పాప మధ్యాహ్నానికల్లా వస్తది. ఈ పని త్వరగా అయిపోవాలంటే ఎళ్ళాం మేడం. ఆ మేడం నవ్వుతూ హాఫ్ అన్ అవర్‌లో లోన్ శాంక్షన్ చేసి
Very good, very good. Hey, ఇలా వాడుకోవాలి, ఇలాగే వాడుకోవాలి నార్త్ స్టార్ని, ఇలాగే వాడుకోవాలి మన సిచ్యువేషన్.
మ మేడం మళ్ళీ మీరు ఇంకో చిన్నది మేడం.
ఓపెన్.
మీరేం చెప్పారంటే మీ పర్స్‌లో 500 ఏది పెద్ద నోటైతే అది పెట్టమన్నారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం ఇప్పుడు 500 కదా మేడం.
అయినా అయినా.
మా అమ్మ చేత సైన్ చేయించుకొని నోట్ తెచ్చుకున్నాను madam.
Wow, look at that.
అమ్మ సైన్ మేడం ఇది.
Wonderful, very good.
అనుకున్నాను మేడం. అమ్మ చేత తెచ్చుకోవాలి కొత్త నోటు అని అనుకున్నాను. అమ్మ నీకు డబ్బులిస్తంటే, వద్దమ్మా ఎందుకు నాకెందుకు.
Look at that.
మళ్ళీనేమో ఇప్పుడు ఈ హార్ట్ చక్రకి చేస్తుంటే మీరు హ్యాండ్స్ ఇలా ఆపోజిట్‌లో పెట్టమన్నారు మేడం. మాగ్నెట్ గనక ఎలాగైతే మనం ఆపోజిట్ డైరెక్షన్ పెడితే ఎట్లా వస్తదో ఆ ఫ్రీక్వెన్సీ అర్థమైంది మేడం. ఇంకొకసారేమో గ్రీన్ కలర్ ఫాగ్ మేడం చక్కగా పడుతున్నట్టు కనపడుతుంది madam.
Wow, green colour fog, ఇంకేం కావాలండి? అమేజింగ్.
ఇలా వస్తున్నట్టు ఈ కలర్ మేడం.
ఇన్నర్ విజువల్ గా ఏం జరుగుతున్నాయో అది ఇంటర్నల్ గా జరుగుతుందండి. కొంతమంది మేము ఏం చూడలేకపోతున్నాం, that's also perfectly all right. కానీ ఇన్నర్ వర్క్ జరుగుతూనే ఉంటుంది.
ఇంకొక చిన్న విషయం మేడం.
Very great.
నిజంగా, నిజంగా నేనున్న దానికి ఏదైనా ఒక సైకాలజిస్ట్ దగ్గరికెళ్తే చాలా నాకు తెలుసు మేడం ఆ బాధ ఎట్లా ఉంటదో. కానీ నేను ఏది ఎక్కడా తీసుకోవట్లేదు. ఎలా వచ్చిందో అలాగే పోయిద్దని ఆలోచిస్తున్నాను మేడం ఇప్పుడైతే.
This is what we want. మన సినిమా మనమే, పాత సినిమాతో మనకేంటి పని?
మేడం నాకివాళ చాలా హ్యాపీగా ఉంది మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకోవటం మాత్రం.
Why not, why not? Money, money money.
Thank you madam. అసలు మా వర్డ్స్‌లో చెప్పలేము. ఎక్స్‌ప్రెస్ చేయలేము. ఒక్కసారి మాత్రం మిమ్మల్ని చూడాలనిపిస్తుంది మేడం.
ఒక్కసారి హగ్ కూడా చేసుకోవాలి మెచ్చట్లేదు నాకైతే. గట్టిగా లవ్ ఎనర్జీ. మనం మాట్లాడేది హార్ట్ చక్ర, హగ్ చేసుకుంటేనే.
మేడం ఇంకో చిన్న విషయం మేడం.
ఏంటండి?
మా పాప ప్రాజ్ఞకి రేపు సాటర్‌డే యాన్యువల్ డే ఉంది మేడం. మామూలుగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి గదా! తను బాగా ఈ డాన్స్ బాగా చేస్తుంది మేడం సాంగ్స్‌కి. తనే ఓన్‌గా చేసుకుంటది. తను తీసుకెళ్ళి నీ ఎక్స్‌ప్రెషన్స్ బావున్నాయని క్లాసికల్ డాన్స్‌లో ఒక సాంగ్‌లో పెట్టారు మేడం.
Very good.
అది మాత్రం మీకు రికార్డ్ చేసి పంపిస్తాను.
ప్లీజ్ పంపించండి.
ఫస్ట్ సాంగ్ అన్నమాట తనది.
I love వాచింగ్. నాకు డాన్సులు అంటే భలే ఇష్టం చూడడం. Love you, love you, love.
మా పాపది మాత్రం పంపిస్తాను మేడం మీ నంబర్‌కి.
All the very best, all the very best Sharada garu.
Thank you madam.
Love you, love you. ఏంటండి శ్వేత గారు ఏం చెప్పాలి? మళ్ళీ పాట పాడుతున్నారా నా కోసం? ఎస్ కల్పన గారు ఏంటి మీరు ఏమైనా చెప్పాలా? చూడు ఈ రోజు ఎక్స్టెండ్ అయిపోయింది class.
Thank you mummy. నిజంగా నేను అనుకున్నాను మమ్మీ ఈ రోజు పిలుస్తారనేసి, ఎందుకంటే జస్ట్ now అనుకున్నాను.
I know me energy బ్యూటిఫుల్ కదా మరి.
నాకు రిజల్ట్స్ మ్యామ్, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అనిపిస్తుంది. కానీ జస్ట్ ఈ రోజు నేను క్లాస్ వింటూ నాకు క్లాస్ ఫస్ట్ లో అటెండ్ అయ్యేదానికి కుదరట్లేదు. ఎందుకంటే ఇక్కడ రంజాన్ పండుగ స్టార్ట్ అయింది కదా మేడం, మాకు డ్యూటీ అయినాయి, అందువల్ల నాకు కుదరట్లేదు.
వావ్, ఓకే.
ఈ రోజు నేను కంపల్సరీ మొత్తం వినాలి అని కూర్చున్నాను. ఏం చేసుకోలేదు తినడానికి.
అజ్జుజ్జు బంగారు తల్లి.
కానీ చూడండి మ్యామ్, ఈ రోజు హోటల్ నుంచే తెచ్చేసుకుందాము, క్లాస్ లో కూర్చోవాలి అనుకున్నా, కానీ తెచ్చుకోలేదు. జస్ట్ ఇప్పుడే ఇంకా డ్యూటీకి రెడీ అవుదాం అనేసి రెడీ అవుతున్నాను. వేరే వాళ్ళు తలుపు కొట్టి మరి బాక్స్ ఇచ్చారు మ్యామ్. ఇక్కడ రంజాన్ లో బాక్స్ లో ఇస్తారు కదా. Just
Look at that, universe తెచ్చిచ్చింది మీకోసం.
చూడండి మ్యామ్,
ఓహో,
జస్ట్ ఇప్పుడే.
అమేజింగ్, అమేజింగ్. అంతే మీరు కోరుకోండి.
అదే అరే నేను ఎలా చెప్పాలి అమ్మకి, నేను ఎలా చెప్పాలి ఇప్పుడు అనుకున్నాను. చూద్దాం హ్యాండ్ రైజ్ చేద్దాం అనుకున్నా, అంతే ఇప్పుడే జస్ట్ రైజ్ చేశాను, వచ్చింది.
లవ్లీ.
కళ్ళలో టీయర్స్ వచ్చేస్తున్నాయి మా.
మీకు I know, I know, I know. అంతే అలాగే వస్తాయి. తలుపు కొట్టి మరీ ఇస్తాయి.
తను
జస్ట్ ఇప్పుడే నా డ్యూటీకి టైం అయిపోవడం వల్ల నేను ఎక్కువగా అదే సండే రోజు క్వశ్చన్ ఒకసారి హర్షిత అని అడిగాను, ఒక క్వశ్చన్ అడిగాను, దీనికి కొంచెం క్లారిటీ మేడం అడిగి చెప్పు హర్షిత అనేసి. ఇది అందరికీ పనికొస్తుంది కాబట్టి నువ్వు మేడం ను క్లాస్ లోని సండే అడుగు అని చెప్పింది మ్యామ్.
ఓకే, హర్షిత చెప్పిందంటే అడిగేసేయండి, పర్లేదు. ఒక్క నిమిషం.
అందుకనే.
Very much. Yes అండి, స్వాతి గారు ఏం చెప్తారు? Yes, I'm sorry, please forgive me, thank you, love you. ఎంత బ్యూటిఫుల్గా ఉంటారు.
I'm sorry. Thank you. I love you ma'am.
Yes, thank you.
చిన్న రిజల్ట్ కూడా చెప్తాను.
A look at that. చెప్పండి చెప్పండి చెప్పండి.
మార్నింగ్ ఈ నార్త్ స్టార్ కి కనెక్ట్ అవ్వమని చెప్పారు కదా మేడం. ఐఏఎస్ the ఇది చేశాను, విజన్ బోర్డ్ చేశాను. దీనికి ఇట్లా స్టిక్ చేస్తున్నా.
Wow, wonderful, amazing. Oh my God, look at that amazing vision board.
నేను ఓన్ గా చేసిన మ్యామ్.
అదే మనమే
కనెక్ట్ అవుతున్నాను. కనెక్ట్ అయితే కళ్ళ నుంచి మార్నింగ్ ఆటోమేటిక్ గా వాటర్ వచ్చేస్తున్నాయి. నార్త్ స్టార్ కి ఏం చెప్తున్నా అంటే, నేను సివిల్స్ ప్రిపరేషన్ కొంచెం మార్నింగ్ లేవడం కొంచెం ఇబ్బంది ఉంది, లేవలేకపోతున్నాను.
చూసారు.
వర్క్ కూడా వర్కింగ్ ఉమెన్ కాబట్టి రెండు కొంచెం మెయింటైన్ చేయడం కష్టం కదా. రాసాను అనమాట, నువ్వే నాకు రూట్ చూపించు అంటే ఆటోమేటిక్ గా 3:30కి మెలకు వస్తుంది ma'am.
Look at that. But బాడీని జాగ్రత్తగా ఉంచుకోండి ప్లీజ్, ఎందుకంటే
ఆహా, 3:30కి మెలకు వస్తుంది. నైట్ కూడా పడుకునే సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. అది హ్యాపీ అనిపించింది.
that's perfect, that is perfect, that is మీరు పెట్టిన అమేజింగ్ విజువల్ బోర్డు మీ లైఫ్ గోల్స్ అవి. లైఫ్లో it takes మీ పాప పెద్ద అవడం, పెళ్ళవడం, there is a lot of time, that is all. But at this moment మీకు ఏం కావాలి? Main goal is should be in your vision board.
Yeah ma'am, ఒక చిన్న సాంగ్ <laughs> మీకోసం.
Very good. టైం అయిపోయిందేమోనండి, మనం సండే పడుకుందాం.
ఆహా మ్యామ్, ఎక్కువసేపు పాడాను మేడం, ఒక్క చిన్న పల్లవి. అంటే మీరు మా లోపల ఉన్న భగవంతుని మేల్కొల్పుతున్నారన్న ఉద్దేశంలో చిన్న కీర్తన అంతే.
వెరీ గుడ్, పాడండి.
ఆ మెడిటేషన్ ద్వారా కళ్ళల నుంచి వాటర్ వస్తున్నాయి మేడం, ఆటోమేటిక్ గా కనెక్టివిటీ వచ్చింది. అది ఇంకా భగవంతుడి. హరి కృష్ణ మేలుకొను ఆది పురుష తర్వాత నామోము తప్పకిటు చూడు. హరి కృష్ణ మేలుకొను ఆది పురుష తర్వాత నామోము తప్పకిటు చూడు. మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి బాలులది విలిచేరు బడినాడను. మేలుకొను నాయన్న మెల్లనే నీ తోడి బాలులది విలిచేరు బడినాడను. చాలు నిక నిద్దురలు చద్ది కోళ్ళ పోద్దు, చాలు నిక నిద్దురలు చద్ది కోళ్ళ ముద్దు వేలాయె నా తండ్రి వేగలేవే, హరి కృష్ణ మేలుకొను ఆది పురుష తర్వాత నా మోము తప్పకిటు చూడు. Thank you ma'am. అంటే మీ వైబ్రేషన్ అడ్డు మీకోసం ఇంకో సాంగ్ నేర్చుకో.
అంటే మీరు ఎంత వర్సటైల్ పర్సన్ ఎలా అండి, కరాటే, మీ వర్క్, మీ గోల్ అండ్ అద్భుతమైన వాయిస్, అద్భుతమైన శృతి.
చిన్న పల్లవి. యాహ్!
Oh my God.
మీకోసం మ్యామ్ ఇది వినాలి మ్యామ్. ఇది మీ వైబ్రేషన్ హై చేస్తది. తానానే నానానే నానానానే తానానే నానానానే తారారే రారారే రారారే తారారే రారారే నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా.
కదా.
చాలా బాగుంటది ma'am song.
Love you.
But time సరిపోదు. చాలా thank you. ఈ కీర్తన పాడే అవకాశం, ఈ చిన్న లైన్స్ పాడే అవకాశం.
Thank you so much. Thank you so much.
Love you ma'am.
Love you, love you,
మీరందరికి ఇట్లనే మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. నేను ఐఏఎస్ కావడానికి మీ బ్లెస్సింగ్ తప్పకుండా ఉండాలి.
love you. మీరు అవుతారు.
నేను మీ ఫీట్ టచ్ చేసిన మ్యామ్. నేను ఫిజికల్ మీట్ లో నేను, మా మదర్, నా బేబీ ముగ్గురం, మా 3 జనరేషన్స్ వచ్చినాము. మీ ఫీట్ నేను టచ్ చేసిన అక్కడ. అంటే నేను అక్కడ మీ బ్లెస్సింగ్ తీసుకున్నా. మీరు పెట్టిన ఫుడ్ మ్యామ్ ఎవరు అంటే నిజంగా నేను ఎన్ని ఫంక్షన్స్, నేను 31 ఇయర్స్ ఎక్కడ అటెండ్ అయినా నేను అట్లాంటి ఫుడ్, నాన్ వెజ్ తిన్నా, సంథింగ్ సంథింగ్ ఎన్నో తిన్నా, బట్ ఆ టేస్ట్ రాలే మ్యామ్.
అది మన డివైన్ టేస్ట్, మనసు అంత బాగుంది అంతే.
ఫుడ్ అసలు అది మీరు అమ్మ food everything is wonderful ma'am.
Vibrate.
Physical meet లో నేను ఆ వైబ్ అది నేర్చుకున్నాను. నా ఫ్రెండ్ ఇప్పుడు నాకు సందీప్ సార్ కూడా ఆ వైబ్ తోటే పరిచయం అయ్యారు. బ్యూటిఫుల్, మంచి person, smile meditation, everything beautiful ma'am. Thank you so much ma'am.
Love you so much.
Love you.
All the best. ఈ ఐఏఎస్ Officer మంచి పాటలు పాడేసేయండి మొత్తం.
Thank you ma'am.
మీరు తీసుకున్న డిస్ట్రిక్ట్ I mean ఆ స్టేట్ అంతా మీరు ఎక్కడ ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీరు ఏ ప్లేస్కి వెళ్తారో ఆ ప్లేస్ మొత్తం మీ పాటలతో నిండిపోవాలి చక్కగా. Okay, beautiful, amazing. Yes.